చీమకుర్తి కంకర మిల్లుల నుండి బయటకు వెళ్లే టిప్పర్లకు కంకర, డస్ట్, ఓవర్ లోడింగ్ మరియు రవాణా చేయవద్దంటూ Ongole టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పేర్నమిట్ట వద్ద టిప్పర్ ఓనర్స్ ధర్నా నిర్వహించారు. టిప్పర్లకు పాసింగ్ లోడు వరకే రవాణా చేసుకోవాలని కోరారు. చీమకుర్తి నుండి ఓవర్లోడ్తో వెళుతున్న టిప్పర్లను ఆపి అవగాహన కల్పించారు. ఈ ధర్నాలో టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఏం కాదు, కేసులు పట్టరు కానివ్వండి.
దయచేసి
దయచేసి
మీ ఓనర్కి
యూనియన్ తరఫున చెప్పామని చెప్పండి.
రోడ్డు ప్రమాదాలు ఉండవు, ఏ ఇబ్బంది ఉండదు.
ఓవర్లోడ్లు వద్దు, ఓవర్లోడ్లు వద్దు, ప్రమాదాలను ఓనర్లందరూ యాక్సిడెంట్లు, ఓవర్లోడ్లు వద్దు, ఓవర్లోడ్లు వద్దు, ఓవర్లోడ్లు వద్దు, ప్రమాదాలను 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 ఓనర్స్ అందరూ, ఓనర్స్ అందరూ ఓవర్లోడ్లు వద్దు, ఓవర్లోడ్లు వద్దు, ప్రమాదాలను ప్రమాదాలను
రోడ్లు గవర్నమెంట్కి సహకరిద్దాం, గవర్నమెంట్కి అధికారులందరూ కూడా సహకరించాలి, అధికారులందరూ కూడా ప్రమాదాలను యజమానులందరూ సహకరించాలి, టిప్పర్ యజమానులందరూ పాసింగ్ లోడ్లే వద్దు, పాసింగ్ లోడ్లు
ఓవర్లోడ్లు, పాసింగ్ లోడ్లు, ఓవర్లోడ్లు, పాసింగ్ లోడ్లు, ఓవర్లోడ్లు, పాసింగ్ లోడ్లు, యజమానులందరూ, యజమానులందరూ, యజమానులందరూ
నా దగ్గర రా అన్న. టిప్పర్ ప్రమాదాల్ని
చెప్పండి అన్న, చెప్పండి. ఓవర్లోడ్లు, పాసింగ్ లోడ్లు, ప్రమాదాలను, ఓవర్లోడ్లు, పాసింగ్ లోడ్లు, ఓవర్లోడ్లు, పాసింగ్ లోడ్లు, యజమానులందరూ, అధికారులందరూ ప్రమాదాలను.
నా పేరు Pasupuleti Venkateswarlu, Ongole tipper owners association president. మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటంటే ఓవర్లోడ్లు వద్దు, పాసింగ్ లోడ్లు ముద్దు అని నినాదం మీద మేము ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఓవర్లోడ్ల వల్ల జరిగే నష్టాలు గురించి, పాసింగ్ లోడ్ల వల్ల జరిగే లాభాల గురించి అవగాహన ఇది సదస్సులాగా ఏర్పాటు చేశాము. మేము సంబంధిత అధికారులందరినీ కలవడం కూడా జరిగింది.
ఆర్టీఓ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళాము, వాళ్ళకు ఒక అర్జీ ఇచ్చాము. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము. Plus Ongole tipper, Chimakurthi tipper owners మొత్తాన్ని, ప్రతి ఒక్క కంకర మిల్లు కానీ టిప్పర్ ఓనర్స్ మొత్తాన్ని కలిసాము. పాసింగ్ లోడ్లు తోల్దామంటే తోల్దామన్నారు. అందరూ చెప్పారు కానీ ఓవర్లోడ్లు వస్తున్నాయి. అధికారుల దృష్టికి మళ్ళీ తీసుకెళ్ళాము, వాళ్ళేమో రెస్పాండ్ అవ్వలేదు. వాళ్ళు ఏదైనా కొంచెం చొరవ చూపించి యాక్షన్ తీసుకుంటే ఆ ఓవర్లోడ్లు అరికట్టవచ్చు. దాని గురించి మేము ఇక్కడ గత 4-5 రోజుల నుంచి టెంట్ వేసుకొని ఫ్లెక్సీ పెట్టి అవగాహన సదస్సులాగా పెట్టాము. మాకు ఇంతవరకు అధికారుల నుంచి మాత్రం ఎలాంటి రెస్పాండ్ రాలేదు. దయచేసి అధికారులు చొరవ తీసుకొని ఈ ఓవర్లోడ్ని అరికట్టాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా యూనియన్ తరఫున చిన్న కార్యక్రమం పెట్టుకున్నామండి. ఈ కార్యక్రమం కూడా అధికారులు చెప్తేనే పెట్టాము. ముందు మమ్మల్ని ప్రోత్సహించారు, మీరు పాసింగులు తోలమన్నారు, పాసింగులు తోలడానికి సిద్ధపడ్డాము, అందరికీ చెప్పుకున్నాము. అదే 2-3 రోజులకి ఇచ్చిన హామీలు ఎడిపోయినాయి, ఓవర్లోడ్లు వచ్చేస్తున్నాయి, మా బతుకుల్లో పడిపోయినాయి, రాళ్ళు పడిపోయినాయి, మేము మాట్లాడుకుని అన్నీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి ఓవర్లోడ్ తోలే వాళ్ళకి. చివరికి మేము వచ్చి రోడ్డు మీదకి వచ్చేసాం. చెప్పిన వాళ్ళే మాకు ముఖం చాటేశారు. ఇవాళ మా పరిస్థితి ఏంటంటే రోడ్డు మీదకి వచ్చేసాము. మేము నీతిగా న్యాయంగా చట్టానికి లోబడిపోయే వాళ్ళని మమ్మల్ని ఈ విధంగా చేయడానికి కారణం ఈ సరాసరిగా నేను ఈ జిల్లా యంత్రాంగాన్ని అధికారులను నేను నిందేస్తున్నానండి. దయచేసి వీళ్ళు కనుక యాక్షన్ తీసుకోకపోతే ఇక్కడ ఏమి జరగదండి. అధికారి రోడ్డు మీద ఉంటే ఏ టిప్పర్ యజమాని కూడా ధైర్యం లేదు, వాడు తిరగలేడు రోడ్డు మీద అని చెప్తున్నాను. వాళ్ళు రావాలి. ఒక రోజు వస్తారు, 2 రోజులు వస్తారు, 3 రోజులు ఎందుకు ఆగారు మీరు? మీరు ఇచ్చిన అవకాశం చూసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టలేకపోతున్నారు. మా మీద దాడికి వచ్చారు, మా ఓనర్లు తిడుతున్నారు, మాకు సహకరించిన టిప్పర్ వాళ్ళని బెదిరిస్తున్నారు. ఏంటండి ఇది? వ్యవస్థ ఎటుపోతుందండి? ఇది మారాలండి, తప్పకుండా మారాలి. అధికారులు తమరు యాక్షన్ తీసుకోవాలి. మీరు కాదు, మీరు తప్పితే ఇంకెవరు తీసుకోవడానికి లేదు. ఇది ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ఇది ఒక కూటమి ప్రభుత్వం. అధికారులకు ఫుల్ పవర్స్ ఇచ్చింది, అన్యాయాన్ని అరికట్టమని ఇచ్చింది. ఇది ఇటువంటి గవర్నమెంట్ మళ్ళీ మీకు ఎప్పుడు కూడా ఇంత అండగా ఉండే గవర్నమెంట్ ఏ అధికారికి రాదు. కాబట్టి దయచేసి అధికారులు ఈ ఓవర్లోడ్ ఆపండి, కంటిన్యూషన్గా ఓవర్లోడ్ ఆపాలి.
తగిన చర్య తీసుకోకపోతే రోడ్డు ఎక్కి ధర్నా చేస్తాం.